సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఏర్పాట్లు చేసినట్లు NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీశా తెలిపారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను కలెక్టర్ లక్ష్మీశా, సీపీ రాజశేఖర్ బాబు లాంఛనంగా ప్రారంభించారు. తొలి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరిదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అమ్మవారికి శాస్త్రోక్తంగా ఆలయ అధికారులు పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామంటున్న NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీశాతో మా ప్రతినిధి శ్రీనివాసమోహన్ ముఖాముఖి.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మ సంబరం అంబరాన్ని అంటే ఎలా ప్రారంభమైంది. మనతో పాటు ఉత్సవ నిర్వహణ కమిటీ చైర్మన్ NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీశా గారు. సార్, ఉత్సవాలు ఇవాళ నుంచి ప్రారంభమయ్యాయి. పది రాత్రులు పదకొండు రోజుల పాటు జరగబోతున్న ఉత్సవాలు మనం ఎలాంటి సన్నద్ధం?
అమ్మవారి ఆశీర్వాదాలతో, కనకదుర్గమ్మవారి కృపతో పదకొండు రోజులు జరగబోయే దసరాలకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈరోజు మొదటి రోజు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, క్యూలు అనేది ఏంటి, అలాగే మౌలిక మౌలిక సదుపాయాలు ఇటువంటివన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడ ఇబ్బంది లేకుండా వచ్చి సాఫీగా సంతృప్తితో అమ్మవారిని చూసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాము. ఏ మాత్రం ఇబ్బంది అనిపించినా కూడా అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడండి. క్యూఆర్ కోడ్ కూడా పెట్టి ఉన్నాము. మీకు ఏమైనా అక్కడ ఇబ్బంది అనిపిస్తే అక్కడి నుంచి కూడా ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉండండి.
సార్, సామాన్య భక్తులకి పెద్దపీట అని ప్రాధాన్యం ఇస్తామని చెప్తున్నారు. ప్రధానంగా ఐదు వందల రూపాయల టికెట్లను రద్దు చేశామని చెప్తున్నారు. సో సామాన్య భక్తులకు ఎలాంటి దర్శనం జరుగుతుంది? అలాగే వీవీఐపీలు, అలాగే డిజబిలిటీస్ ఇతర వచ్చే వాళ్ళ కోసం ఎలాంటి స్లాట్లు ఇచ్చారు?
ముఖ్యంగా సామాన్య భక్తులకు పెట్టమని ఎందుకు చెప్పామంటే, ఈసారి వీఐపీ దర్శనాలు ఏదైతే ఉన్నాయో అవి స్లాట్ బాగా తగ్గించేసాము. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం మూడు నుంచి ఐదు గంటల వరకు మాత్రమే ఉంటుంది. మిగతా టైం అంతా సామాన్య భక్తులకే ఉంటుంది. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, అలాగే వృద్ధులు, బాలింతలు, అలాగే గర్భిణీ స్త్రీలు వస్తే వాళ్ళకి వినాయక గుడి నుంచి, అలాగే టోల్ గేట్ నుంచి సపరేట్ బస్సెస్, అలాగే ఎలక్ట్రానిక్ బ్యాటరీ వెహికల్స్ పెట్టి తీసుకొచ్చి స్పెషల్గా దర్శనం చేయించి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈసారి ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా భక్తాదులు వాళ్ళందరికీ ఎక్కడ అసౌకర్యం కలగకుండా మంచి మంచి ఏర్పాట్లు చేసి అందరూ ఆనందంగా వెళ్ళేలాగా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఈసారి ఇన్నోవేషన్ టెక్నికల్గా కూడా చాలా వరకు ఇన్నోవేషన్స్ తీసుకురావడం జరిగింది. ఇలాంటి ఎలాంటి ఇన్నోవేషన్స్ టేకప్ చేశారు?
ఒకటి ఏఐ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ రూము, అలాగే క్యూఆర్ కోడ్ బేస్డ్, అలాగే చైల్డ్ ట్యాగ్, పిల్లలు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ చాలా పరి తాంత్రిక పరిజ్ఞానాన్ని ఈసారి మనము అమల్లోకి తీసుకొచ్చాము. దీని ద్వారా ఎఫిషియన్సీ పెరుగుతుంది, పబ్లిక్లో సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది. ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని వెంటనే టేక్ కేర్ చేయడానికి మంచి అవకాశం ఉంటుందని భావిస్తూ ఉన్నాము. ఎంతమంది వచ్చినా కూడా ఈసారి కౌంట్ కూడా ఏఐ కెమెరాలో పెట్టి కౌంటింగ్, అలాగే క్రౌడ్ మూవ్మెంట్ కూడా ఏఐ కెమెరా పెట్టి చేస్తున్నాము. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఆటోమేటిక్ కంప్యూటర్ నుంచి అలర్ట్ వస్తాయి. ఇవన్నీ పరిజ్ఞానము, సాంకేతిక పరిజ్ఞానం ఈసారి అమలు చేశాం కాబట్టి కంపల్సరీగా ఈసారి దసరాలు బాగా జరుగుతాయి. వచ్చే భక్తాదులు సంతృప్త అత్యంత సంతృప్తితో అమ్మగారిని చూసుకొని వెళ్తారని నమ్ముతున్నాం.
ఇది NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీశా చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV news.